ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, వీరేదో ప్రయత్నిస్తున్నారని అనుమానం కలుగుతుంది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తే ఇన్వెస్టర్స్ రారు, డెవలప్మెంట్ జరగదని ఉద్దేశం ఉంది. కావున వీళ్ళ మీద కూడా నిఘా పెట్టాలని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుతున్నాను. వీరు ktr గారు చెప్తారు సీఎం గారు ఫెయిల్ అని, వీరు అన్ని రంగాలలో ఫెయిల్. ఈవెన్ ప్రజలు ఇలా ప్రతిపక్షం హోదా ఇచ్చి ప్రతిపక్ష నాయకుడు చేసినా కూడా వాడు హోదా కూడా చేయకుండా ఫామ్ హౌస్ ఉన్నారు. వాళ్ళ ఫామ్ హౌస్ ఉన్న kcr కారణం ఏంటంటే, ఇక్కడ వస్తే బయటికి వస్తే ఏం చేయాలి, కాంగ్రెస్ చేస్తున్న మంచి పనులకి బయట ప్రజలకు చెప్పాలి. కాబట్టి అది చెప్పుకోలేక వాళ్ళు మంచి పనులు చేసినా కూడా నేను ఏ విధంగా విమర్శించాలని ఆలోచనతో 10 సంవత్సరాల kcr చేయలే, సంవత్సరంలోనే కాంగ్రెస్ బాగా చేస్తున్న ఉద్దేశంతో వారికి బయటికే వస్తలేరు. ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రజలందరూ కాంగ్రెస్ వైపే ఉన్నారు. కాంగ్రెస్ చేస్తున్న మంచి పని సీఎం గారిని మెచ్చుకునే సమయంలో నిన్న ఏదైతే ktr గారు చెప్తున్నారో వారికి విజ్ఞత వదిలేసి వారిని హాస్పిటల్కి వెళ్ళాలని నేను వారికి కోరడం జరుగుతుంది.
సరే.